ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేటటువంటిది ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ యొక్క అక్రమ సంబంధాన్ని తెలంగాణ సమాజంలో నడి బజార్లో నగ్నంగా నిలబెట్టేటటువంటి విషయం అనేటటువంటిది మళ్ళొకసారి కూడా మీకు ఇందాక అర్థం కాలేవేమో నిన్న, మేము మళ్ళొకసారి కూడా చెప్తాం బండి సంజయ్ గారు. ఎందుకోసం అంటున్నామంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరి A1 Prabhakar Rao, తర్వాత A6 Shravan రావు, వీళ్ళిద్దరు కూడా దేశాన్ని వదిలిపెట్టి పారిపోయినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క కేసు ముందుకు పోవాలి అని అంటే వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మీద కూడా నాన్ బెయిలబుల్ వారెంట్లు ఇష్యూ అయినాయి కాబట్టి. దేశం సరిహద్దులు దాటి మరి నేరాలు చేసినటువంటి వాళ్ళు పారిపోతే దేశంలోకి తీసుకొని వచ్చేటటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం కింద ఉంటున్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కిందికి వచ్చేటటువంటి అంశము. వాళ్ళని తీసుకొని రావాలి అని అంటే ఏ రాష్ట్రం నుంచి అయితే ఆ నేరాలని ఎదుర్కొంటున్నారో ఆ రాష్ట్రం నుంచి ఆ పోలీస్ డిపార్ట్మెంట్లు సిబిఐ, కేంద్రంలో ఉంటున్నటువంటి సిబిఐకి ఉత్తరాలు రాస్తూ రెడ్ కార్నర్ నోటీస్ని ఇష్యూ చేయాలని, ఇంటర్పోల్లో వాళ్ళ పేర్లు పెట్టాలని, తద్వారా వాళ్ళు ఆ దేశం నుంచి ఈ దేశానికి రప్పించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇది ఎక్కడైనా కూడా ఉండేటటువంటి సిస్టమ్. బండి సంజయ్ గారు అసలేం అవగాహన లేకుండానే సిబిఐకి అప్పచెప్పాలంట. మార్చిలో వారిపోతే ఇప్పటిదాకా ఇదేందన్నా ఫిబ్రవరి, అంటే ఏడాదికి దగ్గరకు వచ్చింది. వాళ్ళ ఇద్దరి మీద కనీసం రెడ్ కార్నర్ నోటీసు ఎందుకు ఇష్యూ చేయలేదో చెప్పాలి మీరు. అది ఎవరి దాంట్లో ఉంది? మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అంటే నీ డిపార్ట్మెంట్లో ఉంది బండి సంజయ్ గారు, నీ సొంత డిపార్ట్మెంట్. కనీసం సోయిండి మాట్లాడుతుండ్రా లేదా మీరు? ఇక్కడ రాష్ట్రం యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరికి రాస్తారండి ఉత్తరాలు? కరస్పాండెన్స్ ఎవరి మధ్యలో జరుగుతుంది? పోలీస్ డిపార్ట్మెంట్కి అక్కడ ఉంటున్నటువంటి సిబిఐకి రెడ్ కార్నర్ నోటీస్ అయినా ఇంటర్పోల్కి సంబంధించినటువంటి అంశాలని కేంద్రంలో మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ కింద సిబిఐ చూస్తుంది. అంటే మార్చిలో పారిపోయినటువంటి ఆ ఇద్దరిని ఇప్పటిదాకా కూడా రెడ్ కార్నర్ నోటీస్ are ఇంటర్పోల్లో పెట్టినటువంటి సిబిఐ ఏదైతే నీ మంత్రిత్వ శాఖ కింద ఉందో ఎందుకోసం వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తలేరు? ఎందుకోసం మా యొక్క విజ్ఞప్తులని బేఖాతరు చేస్తారో బండి సంజయ్ గారు ప్రజల ముందుకు వచ్చి జవాబు చెప్పాలి.
నువ్వేమో సిబిఐకి ఇవ్వాలంటున్నావు. 10 నెలల సంది పెండింగ్ పెట్టినోడే సిబిఐ వాడు. మేము ఉత్తరాల మీద ఉత్తరాలు రాయడం మాత్రమే కాదు, ఇక్కడ నుంచి ఉన్నతాధికారులు కూడా ఢిల్లీకి పోయి మరి సార్ దీన్ని ఎక్స్పీడియేట్ చేయండి అంటే త్వరితగిగా రెడ్ కార్నర్ నోటీస్ ఇయ్యండి, ఇంటర్పోల్ వాళ్ళది పెట్టండి, తద్వారా ఇంటర్నేషనల్లో ఉంటున్నటువంటి అన్ని ఎయిర్పోర్ట్లో కూడా సమాచారం ఉంటుంది. వాళ్ళు అమెరికాలో ఉన్నారనుకోండి, వాడు ఎయిర్పోర్ట్ నుంచి ఇంకో దగ్గరికి ట్రావెల్ చేయడానికే ఉండదు. తర్వాత వాళ్ళని వీడికి తీసుకొని వచ్చే దానికి ఇప్పుడు పాస్పోర్ట్లు ఉంటాయి. పాస్పోర్ట్ ఎవరి కిందకి వస్తుంది? మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, అది కేంద్రమే కదా. ఎక్స్ట్రాడిషన్ కూడా అడిగినాం. ఎక్స్ట్రాడిషన్ అంటే ఏంటిది? మాకు అప్పచెప్పాలి అనేటటువంటిది, పలానా దేశం నుండి మాకు అప్పచెప్పాలనేటటువంటి అంశాన్ని కూడా మనం అడిగినాం. ఇటు రెడ్ కార్నర్ నోటీస్లో వాళ్ళది పెట్టమంటే రెడ్ కార్నర్ నోటీస్ ఇయ్యరు. ఇంటర్పోల్లో వాళ్ళ పేర్లు ఇప్పటిదాకా కూడా కాలే. పాస్పోర్టు జప్తు చేసిరంటే పాస్పోర్ట్లు జప్తు చేయలే. అన్నీ మీ శాఖ, మీ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పెట్టుకొని బండి సంజయ్ గారైన సొంత శాఖ అయినటువంటి సహాయ మంత్రి లెక్క ఉంటున్నటువంటి హోంశాఖ నీ కిందనే సిబిఐకి మేము మరి ఇన్నిసార్లు విజ్ఞప్తులు చేస్తుంటే త్వరితగతిగా చేయమని మీరు చేయకుండా ఈరోజు గాలి మాటలు లెక్క ఈరోజు వచ్చి కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లనికే, మా ప్రభుత్వం మీద బురద జల్లనికే మాట్లాడతామనంటే ఒప్పుకునేటటువంటి ప్రసక్తే లేదు. నిజాలతో కడుగుతాం మిమ్మల్ని. ఇప్పుడు నేను చెప్తా అసలు సంగతి ఎందుకోసం డిలే అవుతుంది ఇది అనేది. పరదేశాలకు వెళ్ళిపోయినటువంటిది అమెరికాలో దాచుకున్నటువంటి వాళ్ళని వీడికి తీసుకొని వస్తే వాళ్ళని విచారణ రాష్ట్ర సర్కార్ చేస్తే వాళ్ళని ఎవడైతే ఆదేశించిండో, ఎవరైతే వాళ్ళ వెనకాలుర్రో, అసలైనటువంటి దోషులు ఎవరైతుర్రో ఆ యొక్క విచారణలో తేలుతుంది. కాబట్టి ఆ అసలైనటువంటి వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నమే ప్రత్యక్షంగా బండి సంజయ్ గారు చేస్తుండ్రు. ఎందుకంటే నీ శాఖ కింద ఉండి నిజంగానే నీకు బీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమ లేకపోతే త్వరితగా రరి నేను తీసుకొని పోతా, రేపు కాకపోతే ఎల్లుండి రెడ్ కార్నర్ నోటీస్ ఎట్లా రాదు అని చెప్పేసి నువ్వెందుకు సహకరిస్తలేవు? నువ్వెందుకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కాపాడుతున్నావు? ప్రభాకర్ రావుని భారతదేశంలోకి తీసుకొని రాకుండా ఉండేటటువంటి శక్తి ఎవడు? కేవలం నువ్వు కాదా అంటున్నా నేను, బీజేపీ కాదా అంటున్నా. అరే మనం మాట్లాడితే ఏమన్నా అర్థం పర్థం ఉండాలి. ఇంకొక ఆయన వచ్చి అంటాడు మీరు వదిలిపెట్టినా బీజేపీ వదిలిపెట్టదు అంటే అది కిషన్ రెడ్డి గారు మాట్లాడిన అనుకోండి. కిషన్ రెడ్డి గారి ఉద్దేశంలో బీజేపీ వదిలిపెట్టదంటే ప్రభాకర్ రావు గారిని అమెరికాలోనే పెడుతుంది, ఆడికించి వదిలిపెట్టమనే ఉద్దేశంలో అన్నట్టుండు ఆయన. ఇప్పుడు ఎంత నిస్సిగ్గుగా మీరు ఆడ కనీసము వాళ్ళని తీసుకొని వచ్చేటటువంటి దాంట్లో భాగంగా ప్రొసీజరల్ రెడ్ కార్నర్ నోటీసు, తర్వాత ఇంటర్పోల్కి సంబంధించినటువంటి దాంట్లో మీ పని మీరు చేయక కావాలని డిలే చేసుకుంటా ప్రత్యక్షంగానే దోషులని కాపాడుకుంటా వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి ఒప్పందం కూడా మనం చెప్పాలి. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో చాలా శక్తివంతంగా ఉంటున్నటువంటి ప్రాంతాలలోనే ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, అవునా కాదా? ఇప్పుడు కేసీఆర్ ఉన్నటువంటి ప్రాంతం, కేటీఆర్ ఉన్నటువంటి ప్రాంతం, హరీష్ రావు ఉంటున్నటువంటి ప్రాంతం, కవిత ఉంటున్నటువంటి ప్రాంతం, వీళ్ళందరూ కుటుంబం మొత్తం ఎక్కడైతే వీళ్ళ పార్టీ పుట్టిందో, ఎక్కడైతే వీళ్ళ యొక్క పునాదులు ఉన్నాయో, ఎక్కడైతే వీళ్ళ పార్టీ చాలా పటిష్టంగా ఉంటుందని చెప్పి నమ్ముతారో అక్కడనే వీళ్ళు పోటీల నుంచి తప్పుకున్నారు, అభ్యర్థిని కూడా నిలబెట్టలేదు అని అంటే అంతకంటే గొప్పదేదో వీళ్ళకి లాభం జరిగే పని ఉంది కాబట్టి ఈడ అభ్యర్థిని నిలబెట్టలేదు. ఇది మనం గమనించాలి. ఈ అంతకంటే గొప్పనైనటువంటి పని ఏంటిదో చెప్పనా? ఆడ ప్రభాకర్ రావు అనేటాయనని ఆపితే వీడికి రానియకుండా ఉంటే వీళ్ళు బతుకుతారు. ఎందుకు అనంటే ప్రభాకర్ రావు వీడికొచ్చి విచారణను గిట్ట ఎదుర్కొంటే ఆ ప్రభాకర్ రావుని గతంలో ఆదేశించినటువంటి వ్యక్తులు బయటికి వస్తారు, రాష్ట్ర ప్రభుత్వం వారి పట్ల చర్యలు తీసుకుంటుంది కాబట్టి ఆ చర్యల్లో మీరే ఉంటారనేటటువంటి నగ్న సత్యం సమాజానికి తెలుసు. కాబట్టి మీ యొక్క అక్రమాలని, అవినీతిని, మీరు చేసినటువంటి నీచపు పనులని ఆపుకోనికే మీ యొక్క అభ్యర్థిని నిలబెట్టకుండా బీజేపీకి thanks చెప్పిర్రు. నిజం చెప్పాలనంటే ఎమ్మెల్సీ యొక్క అభ్యర్థిని వీరి కేసుల నుంచి తప్పించుకోనికే బీజేపీ దగ్గర తాకట్టు పెట్టిండ్రు. ఇది అసలు కథ. వచ్చి మమ్మల్ని అంటారు మీరు అరెస్ట్ చేయొచ్చు కదా. ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన, అవును ఆయన లేకపోతే ఏంది మీతో అరెస్ట్ చేయొచ్చు కదా అంటాడు. మెడకాయ మీద తలకాయ, తలకాయల కోడి మందని దిమాకున్న ఆ మాట మాట్లాడరు ఎవరైనా కూడా. ఎందుకోసం అంటున్నామనంటే వేగ్గా మనం మాట్లాడేసేసి కేసులు పెడితే నిలబడేటటువంటిది ఉంటుందా? నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చినటువంటి వ్యక్తుల్ని ఆడికించి తీసుకొని వచ్చిన తర్వాత విచారణ చేస్తే నిన్నెవడు ఆదేశించిండు అనేటటువంటిది వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పినప్పుడు మాత్రమే ఆన్ రికార్డ్ మనకు ఎవిడెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోనీకి ఉంటుంది. అంతే తప్ప వాళ్ళనేమో ఆడనే దాచిపెడతావంట, వీడికొచ్చి మనం ఏమైనా గిట్ట చేస్తే చూసిర్రా డొల్ల కేసు అని చెప్పి రేపు పొద్దున మళ్ళీ మాట్లాడనీకే. ఒక పక్క సహకరించకుండా ఆడికించి వీడికి రానియకుండా ఆపుతారు, ఈడనేమో మళ్ళీ మీరు మీరు రాజకీయాలు చేస్తారు అని చెప్పి మమ్మల్ని దోషుల్ని చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది బీజేపీ. అసలు దోషి బీఆర్ఎస్ నాయకులని కాపాడుతున్నటువంటిది, ప్రభాకర్ రావుని భారతదేశానికి రానియకుండా అధికారాన్ని మొత్తం కూడా దుర్వినియోగం చేస్తున్నటువంటిది ఈరోజు బండి సంజయ్ శాఖ, కేంద్ర హోంశాఖ, నువ్వు సహాయ మంత్రి లెక్కున్నావు, నీ కింద జరుగుతున్నటువంటి కార్యక్రమమే ఇది మొత్తము. నీకు నిజంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు బీజేపీ గిట్ట ఒకటి కాకపోతే బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ, కిషన్ రెడ్డి గారికి తెలియకేం కాదు, గతంలో ఆయన కూడా గదే శాఖ చేసిండు. ఇవన్నీ వాళ్ళకి తెలిసే కావాలని ఆపు, వాళ్ళు వచ్చి 4 సార్లు ఇస్తారు, 40 సార్లు ఇస్తారు, నువ్వు ఆపు, మనం ఆడ కమిట్మెంట్ అయిపోయినాం కదా అని చెప్పి బీజేపీ బీఆర్ఎస్ కలిసి ములాఖత్ అయినటువంటిది.
సో వీరు చేస్తున్నటువంటి ఈ యొక్క రాజకీయాలని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలని, కల్వకుంట్ల కుటుంబాన్ని కాపాడుతున్నటువంటి బీజేపీ యొక్క అసలు రంగు మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బయట పెడుతూనే, నిజంగా మీకు ఇప్పటికైనా కూడా తెలంగాణ రాష్ట్రమైన ప్రజాస్వామ్యమైన గతంలో బీఆర్ఎస్ పార్టీ నేతలైనటువంటి కల్వకుంట్ల కుటుంబ సభ్యులు చేసినటువంటి అరాచకాల మీద ఏమైనా గిట్ట చర్యలు తీసుకోవాలనేటటువంటి చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్గా రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి అలానే ఇంటర్పోల్లో పెట్టి ప్రభాకర్ రావుని, శ్రవణ్ రావుని భారతదేశానికి రప్పించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
రేపు ప్రధానమంత్రితో సీఎం గారు భేటీ నడుస్తారు, ఏమైనా చర్చిస్తారు ఇక్కడ?
ఇక అది వేరే అంశం అన్న, ఇప్పుడు ఈ అంశంకి డిస్ట్రాక్ట్ అయిపోతాం మనం దానికి.
బండి సంజయ్ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి క్రికెట్ మ్యాచ్తో పోల్చారు, ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్తో పోల్చారు, దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళకి ఏముంది అని అంటే మ్యాచ్ ఫిక్సింగ్ అని నేనంటా. బీజేపీ బీఆర్ఎస్ అనేటటువంటి మ్యాచ్ ఫిక్సింగ్ తోటి మైదానంలో దిగిరు వాళ్ళు. వాళ్ళు ఎట్లనైనా పోలుస్తారు. నిజాయితీగా బ్యాటు బాలు లేకపోతే నెట్ ప్రాక్టీస్ చేసి మైదానంలో పోయి మ్యాచ్ గెలవాలనే సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ పోతుంది. కానీ ముందే మ్యాచ్ ఫిక్సింగ్ చేసేసేసుకొని ఎంపైర్లను మాట్లాడేసేసుకొని, ఎంపైర్లు అంటే వాడు మళ్ళీ ఇదే బీజేపీ ఫీల్డ్ మీద ఉంటున్నటువంటి వాళ్ళందరినీ కూడా మాట్లాడుకొని, అంటే బీఆర్ఎస్లతోటి వీళ్ళు వీళ్ళు లోపాయకారి ఒప్పందాలతోటి ఈరోజు తెలంగాణ ప్రజల్ని పిచ్చోళ్ళని చేసేటటువంటి రాజకీయం చేస్తూ ఉండ్రు. సూటిగా నాది ఒకటే ప్రశ్న, అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్లు కోల్పోయింది, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టలేనటువంటి శక్తికి వెళ్ళిపోయారు. ఉంటున్నటువంటి వారి యొక్క ఓటు బ్యాంకు యువనికి పోతుంది జవాబు చెప్పాలి బీఆర్ఎస్ వాళ్ళు. దీని జవాబు చెప్పింది అనుకోండి, అసలు మ్యాచ్ ఫిక్సింగ్ ఓన్ మధ్యలో ఉందనేటటువంటిది మనం బహిర్గతం చేసేయచ్చు. మీరు మీరు ఆడేటటువంటి దొంగలాట, దొంగ పోలీసు కూడా అనొద్దు ఇలాని, తోడు దొంగలాట ఏదైతే ఉందో దాన్ని తెలంగాణ ప్రజల ముందుకి బరివాతలు నిలబెట్టేటటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాం, మేము చేసినాం. ఎందుకంటే వీళ్ళు అసెంబ్లీ ఎన్నికల కంటే ముంగట కూడా కలిసే ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు కూడా ఎట్లా లోపాయకార ఒప్పందాలు చేసుకురో మనకు తెలుసు. ఎందుకంటే మెదక్ లాంటి పార్లమెంట్లో కేసీఆర్, హరీష్ రావు రిప్రజెంట్ చేస్తున్నటువంటి దాని దగ్గర కూడా నువ్వు బీజేపీలో ఓట్లు వేయించినప్పుడే ఆ రోజే నిన్ను నువ్వు కాపాడుకునేటటువంటి ప్రక్రియ తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ సమాజానికి అర్థమైంది కదా. సో మీరు ఎన్ని చేసినా బీఆర్ఎస్ పాపాలని బీజేపీ కడుపులో పెట్టుకొని కాపాడుతుంది. ఒకవేళ మీరు పాప ప్రక్షాళన చేయాలని అనుకుంటే అమెరికాలో దాచుకున్నటువంటి ప్రభాకర్ రావుని, శ్రవణ్ రావుని ఇద్దరిని కూడా భారతదేశంకి తీసుకొని వచ్చి మీ యొక్క చిత్తశుద్ధి ప్రకటించాలి.
ఎందుకంటే అదే కేసులో మా ప్రభుత్వాన్ని అననీకే నీకు కనీసం స్టాండ్ కూడా లేదు. అదే కేసులో ఉన్నటువంటి భుజంగరావునైనా, రాధాకిషన్ రావునైనా, లేకపోతే తిరుపతి అయ్యనైనా, లేకపోతే ప్రణీత్ రావునైనా మేము అరెస్ట్ చేసినాం కదా, అరెస్ట్ చేసినాం కదా మేము. వాళ్ళు కూడా ఈడికి వస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం, నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంది, విచారణ చేస్తాం, దాని వెనకాల ఉంటున్నటువంటి దోషులను కూడా సర్వసభ్య సమాజం ముంగట పెడతాం. ఇంకొక విషయం కూడా, ఈడీ అనేటటువంటిది అన్ని కేసులలో కూడా వచ్చింది. ఏడా గొర్రెల కుంభకోణం కెంచి మొదలు పెట్టుకుంటే నీకు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటిదైనా ఇవన్నీ కేసులలో మేమేం అరెస్టులు చేస్తాం. ఈడ ఈడీ వస్తుంది. ఇప్పటి వరకు కనీసం ఎంతమంది మీద చర్యలు తీసుకుంది ఏడాది కాలంలో ఒకదానికన్నా బీజేపీ జవాబు చెప్పాలి. ఇవన్నీ ఏంటంటే వాళ్ళ పాపాలను ఇట్లా అడ్డం పెట్టుకొని అయానో భయానో సాటుంగా పోయి కట్టెన్ వెనకాల ఇద్దరు కలిసి కూడా లోపాయకార ఒప్పందాలకు పోతున్నారు. మరి నేను ఆపుతున్నా కదా నా సంగతి ఏందని చెప్పి బీజేపీ మాట్లాడుతుంది. నీ సంగతి ఏందో మరి ఏం కావాలనో చెప్పు అని అంటే గదేదో ఎమ్మెల్సీది ఉంది కదా అది నాకు కావాలి అని అంటే సరే నేను అభ్యర్థిని నిలబెట్ట, మా వాళ్ళతో మొత్తం ఓట్లు వేపిస్తా, నువ్వు గెలిచిపో, ఇక మరి నన్ను కూడా వదిలిపెట్టు అని అంటే ఈ పూటకైతే వదిలిపెడుతున్నా పో అనేటటువంటి లోపాయకార ఒప్పందం. కానీ బయటకు వచ్చి చేసే రాజకీయం ఏంటిది? కాంగ్రెస్ పార్టీ మీద పడగలిసి మీద వేయాలి. ఇవన్నీ నడవవు తెలంగాణలో. మీ అసలు దుకాణం అనేది తెలంగాణ సమాజం అంత తెలివి తక్కువలు కాదు. అసలే జరుగుతున్నటువంటి ఎన్నికలు చదువుకున్నటువంటి వాళ్ళది. ఇవన్నీ ఇంకో ప్రాంతాలలో పోయి చెప్పుకోరి, అక్కడ ఉంటే కదా అవతల పక్క, అంతే తప్ప ఇక్కడ తెలంగాణలో నడవవు అని చెప్తున్నా. ధన్యవాదాలు.